ఏదైనా కోల్పోతాను, నమ్మకాన్ని అయితే కోల్పోను. ఆశయాలతో చూశారు నన్ను ఇప్పుడు దాకా, రాజకీయ ఎత్తుగడలు కూడా చూపిస్తాను. దెబ్బకి దెబ్బ తీయకపోతే ఆలోచన. అధికార మదంతో ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్న వైసీపీ అనబడే మహిషానికి కొమ్ములు ఇరగ్గొట్టి కింద కూర్చోబెట్టి వచ్చే ఎన్నికల్లో సరికొత్త ప్రజాప్రభుత్వాన్ని స్థాపిస్తాం. వైసీపీ వ్యతిరేక ఓటుని చీల్చే ప్రసక్తే లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాధ్యతని Pawan Kalyan తీసుకుంటాడు, JanaSena తీసుకుంటుంది. ఎక్స్పెరిమెంట్స్ చెయ్యం. అసెంబ్లీలో అడుగుపెట్టే విధంగానే ఉంటుంది మా ప్రణాళిక. Pawan Kalyan తో సహా అందరూ ఏ అభ్యర్థులు నిలబడతారో అందరూ గెలిచే తీరాలి. ఓటుని వేస్ట్ కానివ్వం. JanaSena సత్తాని చాటుతాం. రాష్ట్ర రాజకీయాల్లో వచ్చే ఎన్నికల్లో JanaSena ది చాలా బలమైన సంతకం ఉంటుంది. వచ్చే ఆరు నెలల తర్వాత వచ్చే ఎన్నికలు ముందొస్తాయా, రేపు వచ్చినా సరే JanaSena తెలుగుదేశం కలిపి పోటీ చేయబోతున్నాయి ఎన్నికల్లో, ఖచ్చితంగా పోటీ చేయబోతున్నాయి. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ దీనికి కలిసి వస్తుందని నేను సంపూర్ణంగా నేను విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. అదే జరుగుతుంది. జగన్ గుర్తుపెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు Pawan Kalyan కాదు, నా పార్టీ JanaSena కాదు, మర్చిపోకు.